హాయ్ అండి, welcome to Purna's kitchen. ఈరోజు నేను ఓట్స్ కిచిడి చేశానండి. దానికి కావాల్సిన పదార్థాలు పెసరపప్పు, నానబెట్టుకున్న పెసరపప్పు, మీల్ మేకర్, ఓట్స్ ఒక కప్పుతో చేశాను. దానికి ఫైన్గా వెజిటబుల్స్ చాప్ చేసుకున్నాను. ఆనియన్స్, బీన్స్, క్యారెట్ తురుము, టొమాటో అండ్ కరివేపాకు, పచ్చిమిరపకాయలు, గార్నిషింగ్కి కొత్తిమీర. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని ఒక 1 స్పూను నెయ్యి వేసుకుని దాంట్లో తిరగమాత గింజలు, శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, ఒక పించ్ ఇంగువ వేసి దూరగా వేయించుకోవాలి తిరగమాత గింజల్ని. ఈ ఓట్స్ కిచిడి చాలా టేస్టీగా ఉంటుందండి. వెయిట్ లాస్ కావాలనుకున్న వాళ్ళకైనా, డయాబెటిక్ వాళ్ళకైనా, డిన్నర్కైనా, లేకపోతే బ్రేక్ఫాస్ట్కైనా చాలా హెల్దీ ఆప్షన్ అండి. ఇప్పుడు తిరగమాత వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఉల్లిపాయలు వేసి కాస్త ఉప్పు వేసి మగ్గించుకోవాలి. కాస్త ఉల్లిపాయ మెత్తగా మగ్గంగానే క్యారెట్ కాస్త పసుపు వేసి క్యారెట్ తురుము, బీన్స్, కాస్త టొమాటోలు వేసి మగ్గించుకోవడమే. ఇది మగ్గిన తర్వాత మనకు ఒక లిడ్ పెట్టి ఒక 2 నిమిషాలు మగ్గించుకోవాలి. ఇది మగ్గిన తర్వాత ఒకటికి 3 కప్పులు నీళ్ళు పోసుకోవాలండి. అప్పుడు కిచిడి చాలా టేస్టీగా వస్తుంది అండ్ కన్సిస్టెన్సీ కూడా బాగుంటుంది. ఒకటికి 3 కప్పులు నీళ్ళు పోసుకుని బాయిలింగ్ స్టేజ్లో దీంట్లో కాసిన మనం నానబెట్టుకున్న పెసరపప్పు, మీల్ మేకర్ వేసి బాయిలింగ్ స్టేజ్ వరకు బాయిల్ చేసుకోవాలి. ఈ బాయిల్ అవుతున్న స్టేజ్లో ఒక స్పూన్ సాంబార్ పౌడరు, ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకుని ఫైనల్గా ఓట్స్ వేసుకుని కుక్ చేసుకోవాలి. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా వేసి శుభ్రంగా ఇలా కలిపెట్టేసి ఒక 10 మినిట్స్ మూత పెడితే సిమ్లో గుజ్జులాగా మగ్గుతుందండి. చాలా బాగుంటుంది. సిమ్లో కుక్ చేసుకోవాలి. మనం వేసిన పెసరపప్పు, మీల్ మేకరు, ఓట్స్ అన్నీ బాగా కుక్ అయ్యి ఇలా గుజ్జులాగా వస్తుందండి. చాలా టేస్ట్గా ఉంటుంది. అయితే ఓట్స్ కిచిడి, ఓట్స్కి సంబంధించిన ఏవైనా మనం వేడివేడిగా తింటేనే చాలా బాగుంటుందండి. ఫైనల్గా దీన్ని కొత్తిమీరతో గార్నిష్ చేసుకుని ఒక 2 మినిట్స్ కుక్ చేసుకుని డిష్ అవుట్ చేసుకోవడమే. చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. చాలా చాలా టేస్టీ ఓట్స్ కిచిడి రెడీ అండి. మరిన్ని మంచి వీడియోస్ మళ్ళీ మీకు చేస్తుంటాను. అంటిల్ then bye అండి. Thanks for watching.